Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజున ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజున ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, నియమావళి ముగిసింది, నియామకాలే తరువాయి. వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. సమీక్షించిన మంత్రి, ఉన్నతాధికారులు. అత్యధికంగా వైద్యులు, స్టాఫ్ నర్సులో పోస్టులు అని ఒక స్పెషల్ ఆర్టికల్ అనేది మనకు రావడం జరిగింది. సో మొత్తం మీదుగా వాస్తవానికి ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చేది ఉండే, బట్ ఎలక్షన్స్ కోడ్ వల్ల ఆ నోటిఫికేషన్ అనేది ఆగిపోయింది. బట్ నిన్నటితోటి ఆ ఎలక్షన్ కోడ్ ముగిసిపోవడం వల్ల దానికి సంబంధించిన మంత్రివర్యులు దానిపైన ఆరా తీసి సమీక్షించడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా వీలైనంత తొందరగా ఈ ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. మరి ఈ ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులలో ఎక్కువ శాతం అయితే దాంట్లో వైద్యులు, స్టాఫ్ నర్సుకు సంబంధించిన పోస్టులు అనేవి ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని నెలల క్రితమే వీటికి సంబంధించిన చాలా పెద్ద నోటిఫికేషన్ని ఫుల్ఫిల్ చేయడం జరిగింది. అయినా ప్రస్తుతం ఉన్న ఆసుపత్రుల్లో వీటి వీళ్ళ యొక్క కొరత అనేది తీవ్రంగా ఉన్న నేపథ్యంలో మరో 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 నోటిఫికేషన్ ద్వారా వీటికి సంబంధించిన పూర్తి స్థాయిలో పోస్టులను భర్తీ చేసే యోచనలో ఉన్నారు. సో ఇక్కడ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఈ స్టాఫ్ నర్సులలో లాస్ట్ టైం వన్ is to టూలో కోల్పోయిన వాళ్ళు కావచ్చు, అట్లాగే దగ్గరకు వచ్చి మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఒక మంచి సదావకాశం అండి. కంపల్సరీ ఈ టర్ములో ఈ ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులలో ఎక్కువ శాతం ఆ పోస్టులే ఉన్నందున ఈసారి ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అట్లాగే వైద్య పోస్టులు అయితే అవి ఎప్పుడూ ఖాళీ అవుతూనే ఉంటాయి. మ్యాక్సిమం మెంబర్స్ జాయిన్ అవుతూ ఉంటారు, లెఫ్ట్ అవుతూ ఉంటారు. ఈ ప్రాసెస్ అయితే కంటిన్యూ ఉంటుంది. బట్ జాతీయ స్థాయిలో నియమావళి నిబంధనల ప్రకారమే దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ని కంటిన్యూ చేస్తామని కూడా ఒక మాట తెలపడం అనేది జరిగింది. సో మ్యాక్సిమం రిక్రూట్ అయిన వాళ్ళను బయటకు వెళ్లకుండా హోల్డ్ చేసే ఆ యోచనలో కూడా ఇటు ప్రభుత్వము అట్లాగే వైద్య ఆరోగ్య శాఖ కూడా చూస్తున్నట్లుగా తెలుస్తుంది. సో వీలైనంత తొందరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడానికి రెడీగా ఉంది. ఎవరైతే ఆస్పిరెంట్స్ ఈ ప్రభుత్వ వింగ్లో పనిచేయాలనుకున్న వాళ్ళందరూ అయితే బీ అలర్ట్గా ఉంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మరొక అప్డేట్ ఏంటంటే నీట్ ఎగ్జామినేషన్కు సంబంధించిన అప్డేట్ అండి. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో మూడు లక్షల వరకు ర్యాంక్ వచ్చినా కానీ ఈసారి తెలంగాణ ఆస్పిరెంట్స్కు ఎంబీబీఎస్ సీట్ వస్తుందని ఒక స్పెషల్ వీడియో కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ ఎక్కడ వరకు జరిగినాయి, ఎన్ని మార్కులు వస్తే ఎక్కడ సీట్ వచ్చింది, ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే విషయాలు, అట్లాగే ఎన్ని seats last year to year వరకు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయనే విషయాలు కూడా నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. So come to that point.
నీట్గా గోల్మాల్, మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో దేశవ్యాప్తంగా పలు చోట్ల కాపీయింగ్ జరిగినట్లు ఆరోపణలు. హర్యానాలో ఓ సెంటర్లో ఒకే గదిలో పరీక్ష రాసిన అనేక మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడంపై అనుమానాలు. ఐదు చొప్పున నెగిటివ్ మార్కులున్న కొందరికి ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చినట్లు పత్రికలో ప్రచార ప్రకటనలు. ఈ వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేస్తున్న కొన్ని కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలు, కోర్టుకు వెళ్లాలని భావిస్తున్న పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు. వాస్తవంగా ఈ నీట్ రిజల్ట్స్ మొన్ననే మనకు రావడం జరిగింది. ఎస్, అయితే కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ప్రైవేట్ కళ కళాశాలలు కావచ్చు, మా పిల్లలకి ఇన్ని మార్కులు వచ్చినాయి అన్నట్లుగా వాళ్ళు బయటకు రిలీవ్ చేయడం అనేది జరిగింది. మేబీ కొన్ని దినపత్రికలలో అడ్వర్టైజ్మెంట్లో వేసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనివల్ల ఇన్ని మార్కులు ఎట్లా సాధ్యమైనాయి, ఇన్ని మార్కులు రావడానికి పాసిబిలిటీ ఎట్లా ఉంది, ఏడు వందల ఇరవై మార్కుల ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్ రాయకపోతే ఏడు వందల పదహారు వస్తాయి, ఒక క్వశ్చన్ తప్పు చేస్తే ఏడు వందల పదిహేను మార్కులు వస్తాయి. మరి అక్కడ పదిహేడు, ఏడు వందల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మార్కులు ఎట్లా వచ్చినాయి, రావడానికి పాసిబిలిటీస్ ఏమున్నాయి అనేది క్రాస్ చెక్ చేసుకోవడం అనేది జరిగింది. దీనికి సూత్రధారులు, పాత్రధారులు ఎవరున్నారు, మరి ఇది నిజమా అబద్ధం అనేది మాత్రం తెలియాల్సిన అవసరం అనేది ఉంది. బట్ ఇక్కడ పేపర్లో దీనికి సంబంధించిన ఇష్యూ రైజ్ అయిన దాన్ని మాత్రం రైజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ కళాశాలల వాళ్ళు ఏమంటారు, మన పిల్లలకు ఇక్కడైతే పాసిబిలిటీ ఇంతవరకు అయితే కాలేదు, ఒకే సెంటర్ నుంచి అంతమందికి ఎట్లా పాసిబిలిటీ అయ్యింది, మరి ఒక క్వశ్చన్ చేంజ్ చేసినా రాయకపోయినా మాత్రం అన్ని మార్కులు అయితే రావు, అవి ఎట్లా వచ్చినాయంటే వాళ్ళు గ్రేస్ మార్కులు కలిపారని తెలుపుతున్నారంట. గ్రేస్ మార్కులు కలిపితే అందరికి కలపాలి, మరి తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే గ్రేస్ మార్కులు అయితే ఇప్పటివరకు కలపలేదు, మరి వాళ్ళకి ఎట్లా పాసిబిలిటీస్ అయిందా అనే దానిపైన క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్ అయితే ఇంకా మేము కోర్టుకు పోతామన్న ఆతృతతో కూడా ఉన్నట్లుగా ఈ ఆర్టికల్లో పొందుపరచడం అనేది జరిగింది. సో ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే క్లారిఫై చేస్తాను. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం కావచ్చు, వాళ్ళ అడ్మిషన్స్ ప్రక్రియ కోసం కావచ్చు, మిగిలిన దేని కొరకైనా కానీ వాళ్ళు కావలిచి ఆ మార్కులను ఎక్కువ చేసి చూపించుకునే అవకాశం కూడా ఉండొచ్చండి. ఒక ఒకరితో ఒకరు ఇంకో కాంపిటీషన్లో ఉన్నప్పుడు మా పిల్లలకు వచ్చినాయి మా పిల్లలకు వచ్చినాయి అని చెప్పుకోనికి బయట పేరెంట్స్తో తోటి అడ్వర్టైజ్ చేసుకుని అడ్మిషన్ తీసుకోవడం కొరకు అట్లా కూడా ప్రచురించి ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఆ విషయాన్ని కూడా ఒకసారి సమాలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని ఇంత తొందరగా పెద్ద మొత్తంలో చేయాల్సిన అవసరం అయితే లేదు. నిజంగా అక్కడ వచ్చినాయా రాలేదా, వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్నది కూడా నిజమ నిజమైన రిజల్ట్సా లేదా ఫేక్ రిజల్ట్స్ అనేది కూడా మనం ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఫేక్ రిజల్ట్స్ అయితే ఒక లెక్క ఉంటుంది, నిజంగా రిజల్ట్స్ అయితే అది ఇంకో లెక్క ఉంటుంది. మరి నిజంగా రిజల్ట్స్ అయినప్పుడు మాత్రమే దానిపైన అనాలైసిస్ చేయాల్సిన అవసరం అయితే కనబడుతుందండి. ఫేక్ రిజల్ట్స్ అయితే మాత్రం దాని గురించి పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించిన ఏమైనా యాక్షన్ ఉంటే యాక్షన్ తీసుకుంటే సరిపోతుంది. బట్ నిజంగానే అన్ని మార్కులు వచ్చినప్పుడు మాత్రం ఒక అనుమానం వ్యక్తం అవుతుంది. అప్పుడు దానిపైన లోతుగా పరిశోధించి నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం అనేది ఉంది, వాస్తవాలను బయటకు తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు సాక్షి దినపత్రికలో పెద్ద ఆర్టికల్ ఫస్ట్ పేజీలోనే రాయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు మనకు రావాల్సిందైతే ఉంటుంది. ఆ అప్డేట్స్ ఏమైనా ఉంటే నేనైతే మీ ముందుకు తీసుకురావడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తానండి. ఇవి ఈరోజు ఉన్న ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.